ప్రపంచవ్యాప్తంగా టీనేజర్లు అన్ని విధాలా ముందుకు దూసుకెళ్తున్నారు. కానీ ఒక ప్రమాదకరమైన అలవాటు మాత్రం వేగంగా పెరుగుతోంది. అదే సోమరితనం. ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా నివేదిక తెలిపింది, టీనేజర్లు శారీరక కృషి చేయడం రోజు రోజుకి తగ్గిపోతుందని. ముఖ్యంగా దక్షిణ కొరియాలో మొత్తం విద్యార్థుల్లో దాదాపు 94% మంది ఏ విధమైన శారీరక శ్రమ చేయట్లేదు. ఇది చాలా ఆందోళనకరం. మన భారత్లో కూడా పరిస్థితి అంత మంచిదేం కాదు. గతేడాది వరకు కేవలం 34% టీనేజర్లు మాత్రమే సోమరితనంతో ఉన్నారని చెబితే, ఈ ఏడాదికి ఆ సంఖ్య 75% పెరిగిపోయింది. అంటే నలుగురిలో ముగ్గురు శారీరక శ్రమ దూరం చేసుకుంటున్నారు. ఇంకా ఆసక్తికర విషయం ఏంటంటే, అబ్బాయిల కంటే అమ్మాయిల్లో సోమరితనం ఎక్కువగా కనిపిస్తుంది. Mobile, social media, screen time ఇవన్నీ పిల్లల్ని కదలకుండా కూర్చోబెడుతున్నాయి. కానీ ఆరోగ్యానికి శారీరక కదలిక ఎంతో అవసరం. రోజు కనీసం 60 నిమిషాలు వాకింగ్, క్రీడలు లేదా ఏదైనా వ్యాయామం శరీరానికే కాదు, మనసుకు ఎనలేని శక్తినిస్తుంది. ఇది కేవలం ఒక రిపోర్ట్ కాదు, ఒక హెచ్చరిక. స్మార్ట్ ఫోన్ని పక్కన పెట్టి మనల్ని మనం కదిలించుకోవాల్సిన సమయం వచ్చింది.